హాయ్ దండాలండి. ఇది వచ్చేసి ఒడ్డువారి కార్తీక మాసం వనభోజనాలండి. శ్రీ దానేశ్వరి గార్డెన్స్లో మన వడ్డి నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర. అదేనండి కోడవెల్లి వడ్డి నాగేశ్వరరావు గారు, తాపి మేస్త్రి గారి ఇల్లు. వారు ప్రతి ఏడు కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాలు పెట్టి ఊరంతా పండగ చేస్తారు ఈయన. చూసారా సిరిమల్లె చెట్టు భోజనాలు. ఇదిగోండి ఈ విందు బూర్లు రకరకాల ఐటమ్స్ తోటి. మరి విందు మొదలెడదామా? ఆకేసామండి, కడిగేసుకున్నారు. ముందుగా బూర వేసారు. తర్వాత వచ్చేసి మెల్లగా పులిహోర, పులిహోర తర్వాత మెల్లగా సిరన్నం. సిరన్నం అంటే గుర్తొచ్చిందండి. ఆవు పాలు వేసిందంటే భలే ఉంటుందండి. ఇదిగోండి కంద పచ్చడి అంటండి. అది వచ్చేసి పన్నీర్ కూర ఒకటి అండి. ఆ కాకరకాయ కూర, ఏమో బంగాళదుంప ఫ్రై. ఇదిగోండి కందా పచ్చడి, రకరకాల ఐటమ్స్ అన్నీ వేసి తినేసాడు. సాంబార్ వేసుకోమన్నాను, వేసుకుందండి. సాంబార్లో తినేసి తర్వాత వెంటనే పెరిగేసుకుందండి. చాలా స్పీడ్గా చెప్పేసి ఏమనుకోద్దండి. చూసారా, అన్నదాత సుఖీభవ అంటారు. అలాగే కార్తీక మాసం వచ్చిందంటే వాళ్ళ వీధిలో ఉన్న ఊళ్ళో ఉన్న జనాన్ని కేకేసి ఇలా ఇంటికి పెట్టుకోవడం ఇలా ఆచారం. వడ్డి నాగేశ్వరరావు గారు అంటే మంచి పేరు, అర్థమైందండి. ఇలా కార్తీక మాసం రోజున అందరినీ కేకేసి భోజనం ఇంటికాడ భోజనం పెట్టుకుంటే ఎంతో మంచిది కదా. ఆయనేనండి కండు వేసుకున్నాడు, ఆయనే వడ్డి నాగేశ్వరరావు గారు. ఇదే శ్రీ దానేశ్వరి గార్డెన్స్. ఆ పక్కన ఉన్న వాళ్ళు వారి అమ్మగారు దానమ్మ గారు. చూశారుగా, చాలా బాగుంది కదూ. కార్తీక మాసం వనభోజనాలు చాలా అద్భుతంగా ఉంది కదూ. సరేనండి, ఉంటాను. Bye bye. Shri Daneshwari.